Sir good morning, happy గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు మీకు, మీ స్టాఫ్ అందరికీ BVR Tv News యాజమాన్యం తరపున.
Thank you Venkat. And అలాగే ఇప్పుడు BVR ప్రేక్షకులందరికీ కూడా మీ తరపున గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.
Sir, for the first time Telangana రాష్ట్రంలో మీరు మొట్టమొదటిసారిగా అధికారంలోకి వచ్చారు. మీరంటే మీ కాంగ్రెస్ పార్టీ ఎలా సెలబ్రేట్ ఎలా చేస్తూ ఉన్నారు? స్పెషాలిటీస్ ఏంటి ఈరోజు?
గణతంత్ర దినోత్సవం అంటే మన రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు. సో రాజ్యాంగంలో బాబాసాహెబ్ అంబేద్కర్ గారు పేద వర్గాలకు, అణగారిన వర్గాలకు, అభివృద్ధికి ఆమడ దూరంలో ఉన్న వర్గాలకు, ప్రభుత్వంలో ఉన్న ఫలాలందరినీ కూడా ఒక ఒక సమభావంతో సమానంగా అందరికీ పంచిపెట్టాలని చెప్పేసి ఆ రోజు రాజ్యాంగంలో రాశారు. రాజ్యాంగం అమల్లో వచ్చిన రోజు ఈరోజు గణతంత్ర దినోత్సవం. సో ఈ రోజు నుండి కా తెలంగాణ రాష్ట్రంలోని కాంగ్రెస్ పార్టీ, రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ పార్టీ ఏదైతే ఇల్లు లేని వాళ్లకు ఇల్లు ఇచ్చే కార్యక్రమం, వృద్ధులకు పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, రైతులకు రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం, భూమి లేని వాళ్ళకు కూడా రైతు భరోసా ఇచ్చే కార్యక్రమం ఈరోజు కాంగ్రెస్ పార్టీ చేపడతా ఉన్నది. సో ఈ పథకాలన్నింటినీ కూడా నిన్నటి వరకు కూడా సర్వేలు జరిగినాయి. సో గ్రామ గ్రామ సభలు నిర్వహించేసి ప్రతి గ్రామంలో కూడా లబ్ధిదారులను పారదర్శకంగా ఎంపిక చేయడం జరిగింది. వారికి ఈ పథకాలను ఇవ్వాలటి నుండి అంటే దశల వారీగా ఖచ్చితంగా అందరినీ ఇంప్లిమెంట్ చేసే కార్యక్రమం ఈ గణతంత్ర దినోత్సవం నుండి కాంగ్రెస్ పార్టీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలోని పార్టీ చేయబోతుందని చెప్పేసి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాను.
సార్, ఇక్కడ పారదర్శకం అనే వర్డ్ మీరు మెన్షన్ చేసిండ్రు. ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది, ఇల్లులు అందరికీ వస్తాయి, అర్హులైన వాళ్ళకి వస్తాయని అన్నారు. కాకపోతే ఇక్కడ అర్హులైన ప్లేస్లలో ధనవంతుల పేర్లు ఉన్నాయని టాక్ ఇప్పుడు చాలా ఊపందుకుంది.
యాక్చువల్లీ ఎవరికైనా మనిషి అనేవాడికి ఆశ అనేది ఉంటుంది. అప్లికేషన్ ఎవరైనా పెట్టుకోవచ్చు. సో వాడికి ఉన్న ఇల్లు సరిపోవట్లేదు, లేకుంటే నా పిల్లలు ఇప్పుడు పెళ్ళి ఇల్లు అయిపోయినాయి, వీళ్ళకు కూడా ఇల్లు కావాలని చెప్పేసి ఉద్దేశంతో వాళ్ళ ఇంట్లో ఇప్పుడు ఆల్రెడీ తండ్రి పేరు మీద ఇల్లు ఉందనుకో, వారికి ఇద్దరు కొడుకులు ఉన్నారనుకో, సో ఒక కొడుకుకి ఇల్లు కట్టియాలా, వాడు పేదోడే, దానికోసం వాళ్ళు అప్లికేషన్ ఆ రకంగా చేసుకొని ఉండి ఉంటారని చెప్పేసి నాకున్న సమాచారం. ఏది ఏమైనా దీంట్లో పూరెస్ట్ ఆఫ్ the పూర్కు కాంగ్రెస్ party first అవకాశం కల్పిస్తా అని చెప్పేసి నేను తెలియజేస్తా ఉన్నాను. అయితే పారదర్శకతకు ఖచ్చితంగా కొలమానం కాంగ్రెస్ పార్టీ పాటిస్తుంది. ఎందుకంటే ఇప్పుడు అప్లికేషన్ పెట్టుకున్నంత మాత్రాన వెంటనే ఆయనకి ఇచ్చేసినట్లు కాదు. మనం ఇప్పుడు it's a beginning process. So ending ప్రాసెస్లో ఖచ్చితంగా ఊరందరి అభిప్రాయం, గత తొమ్మిది సంవత్సరాలకు ఏ ఒక్క రోజు కూడా గ్రామసభ జరగలేదు, కానీ కాంగ్రెస్ పార్టీ గ్రామసభతోనే ఇల్లు ఇస్తున్నదని చెప్పేసి ఈ విషయాన్ని మనం గుర్తుంచుకోవాల్సిన అవసరం ఉన్నది.
ఓకే, ఇప్పుడు ఇందిరమ్మ రాజ్యం రాబోతుంది అది అని అంటున్నారు కదా, వాస్తవానికి ఆరుకు ఆరు గ్యారెంటీలు ఇంకా మీరు ఫుల్ఫిల్ చేయలేదు, సంవత్సరం అయిపోయింది, ఫెయిల్యూర్ అయినట్ట మీరు?
ఆరు గ్యారంటీలు ఫుల్ఫిల్ చేయలేదని చెప్పేసి కొంతమంది సరిగా అర్థం చేసుకుని వాళ్ళు మాట్లాడే మాటలు. మేము ఫ్రీ బస్సు, రెండు వందల యూనిట్ల ఉచిత కరెంటు, ఐదు వందల రూపాయలకు గ్యాస్ సిలిండరు, అలాగే రుణమాఫీ, ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లు కార్యక్రమం, పెన్షన్ పథకము, రైతు భరోసా కార్యక్రమం, ఏది చేయలేదండి మేము అసలు.
గ్యాస్, ration ration card ration card
చెప్పిన దానికన్నా ration కార్డులు చెప్పిన దానికన్నా ఎక్కువ చేస్తున్నాం మేము, గ్యారంటీలకు దాటిపోతున్నాం మేము.
మహిళలకి రెండు వేల ఐదు వందల పరిస్థితి ఉంది.
ఇది ఆర్థికపరమైన అంశము. బరాబర్ మేము అంటే అతి ముఖ్యమైనది ఏంటంటే రెండు లక్షల వరకు రుణమాఫీ చేసే కార్యక్రమంలో భాగంగా మొదటి సంవత్సరంలో పెద్ద బృహత్తర కార్యక్రమం చేపట్టినాం. కాబట్టి ప్రభుత్వానికి వచ్చిన ఆదాయం ఏదైతే ఉన్నదో వందకు వంద శాతం పేద ప్రజలకు అందించే కార్యక్రమంలో మేము ముందున్నాం. ఈ రెండు వేల ఐదు వందల రూపాయలు మహిళలకు ఇచ్చే కార్యక్రమం కూడా ఖచ్చితంగా మేము త్వరలోనే చేపడతామని చెప్పేసి మీకు తెలియజేస్తా ఉన్నాం.
ఓకే, కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు మీరు, మీలాగే సీనియర్ నాయకులు ఇప్పుడు చాలా మంది గాంధీ భవన్ దగ్గర ధర్నా చేస్తూ ఉన్నారు, పట్టించుకోవట్లేదు అనే కోణం మీద అసలు ఏం జరుగుతూ ఉంది మీ కాంగ్రెస్ పార్టీలో?
పట్టించుకోవట్లేదనేది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఇప్పుడు అందరికీ అవకాశాలు వస్తాయి, కానీ అందరికీ ఒకేసారి అవకాశాలు రావు. సమయాన్ని బట్టేసి, సందర్భాన్ని బట్టేసి కా పార్టీలో సీనియర్ కార్యకర్తలకు లేకుంటే వేరే పార్టీ నుండి వచ్చిన వాళ్ళకు కూడా తప్పకుండా ప్రాధాన్యం కల్పించే అవకాశం మన పీసీసీ అధ్యక్షుల వారు మన మహేష్ కుమార్ గౌడ్ గారు, అలాగే మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా దీని గురించి ఆలోచిస్తున్నారు. కాకపోతే ఏంటంటే కార్యకర్తల యొక్క వాళ్ళు ఏదో గొడవలు పడుతున్నారని కాకుండా అది వాళ్ళ ఆవేదనను ఆవేశ రూపంలో తెలియజేస్తూ ఉన్నారు. పార్టీ దానికి చాలా పాజిటివ్గా తీసుకొని సరి అయిన న్యాయం చేస్తుందని చెప్పేసి మేము భావిస్తూ ఉన్నాం.
ఓకే, రేవంత్ సర్కార్ యొక్క టీం దావోస్ అనేది చాలా సక్సెస్ఫుల్గా సక్సెస్ అయింది, ఏం చెప్తారు దాని గురించి?
నిజానికి గత తొమ్మిది సంవత్సరాల కాలంలో అంతకుముందు కూడా దావోస్లో వరల్డ్ ఎకనామిక్ ఫోరం అనే సంస్థ ద్వారా మీటింగ్లు జరుగుతూ ఉన్నాయి.
జరుగుతాను.
వారికి మాజీ మంత్రివర్యులు కేటీఆర్ గారు కూడా అక్కడికి వెళ్ళారు. కానీ వీళ్ళంతా చేస్తే నాలుగు వందల యాభై కోట్ల రూపాయలు తీసుకురాలేదు మొత్తం ఐదు తొమ్మిది సంవత్సరాల కాలంలో. అదే రేవంత్ రెడ్డి గారు, శ్రీధర్ బాబు గారు మా అంటే ఒక ముందు చూపు ఉన్న నాయకుడు. సో ఇప్పుడు లక్ష డెబ్బై వేల తొమ్మిది వందల యాభై కోట్ల రూపాయల ఏదైతే ఇన్వెస్ట్మెంట్స్, అది కూడా ఇప్పుడు what is tomorrow అంటే రేపు ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ ప్రజలకు ఏది అవసరమో అనే అంశాల మీద, అంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కావచ్చు, లేకుంటే సాఫ్ట్వేర్ సంబంధించింది కావచ్చు, లేకుంటే పామాయిల్ సంబంధించిన ఇండస్ట్రీలు కావచ్చు, వీటన్నిటిలో ఇన్వెస్ట్ చేయడానికి బడా పారిశ్రామికవేత్తలను వాళ్ళందరినీ కూడా వాళ్ళని అక్కడ కలిసి వాళ్ళతో మాట్లాడి వాళ్లకు సరి అయిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇక్కడ తెలంగాణ రాష్ట్రంలో కల్పిస్తాము అని చెప్పేసి వాళ్ళకి చెప్పేసి ఒప్పించేసి ఇంత పెట్టుబడి తీసుకురావడం అనేది నిజంగా ఒక ముందు చూపు ఉన్న లీడర్ చేసే కార్యక్రమం అని చెప్పేసి మనం భావించవచ్చు.
ఓకే, మీరేమో ఇలా అంటున్నారు, కానీ బీజేపీ కిషన్ రెడ్డి గారు చాలా వ్యంగ్యంగా స్టేట్మెంట్ ఇచ్చారు, ఏం చెప్తారు దావోస్ పర్యటన గురించి?
దేని గురించి మరి వారు వారి ముఖ్యమంత్రి గారు దేవేంద్ర ఫడ్నవీస్ మహారాష్ట్ర ముఖ్యమంత్రి గారు కూడా వచ్చారు కదా, అంటే ఆ స్టేట్మెంట్ వారికి కూడా పనికి వస్తుంది. అంటే బీజేపీ ముఖ్యమంత్రి గారికి కూడా మన కిషన్ రెడ్డి గారు చెప్పింది పనికి వస్తుంది. అంటే వారి పార్టీని, వారి ప్రభుత్వాన్ని, వారి విధానాన్ని వారే కదా విమర్శించుకున్నట్లయితుంది. సో అది కిషన్ రెడ్డి గారు అంటే అంత మరి చెప్పేటప్పుడు ఇవన్నీ ఆలోచించలేదు అని చెప్పేసి నేను భావిస్తున్నాను.
యా, ఓవరాల్గా ఈరోజు మీ హాస్పిటల్లో ఎలాంటి ఏమైనా పండుగ వాతావరణం ఉంటుందా?
ఈరోజు మేము జెండా వందనం కార్యక్రమం చాలా బ్రహ్మాండంగా చేసుకున్నాము. ఈరోజు జెండా వందనం కార్యక్రమం గురించి గత వారం రోజుల నుండి మేము మా పారామెడికల్ కాలేజీలో, మా శ్రీ సాయికృష్ణ నర్సింగ్ హోంలో ప్లాన్ చేస్తూ ఉన్నాము. విద్యార్థులు దాదాపు వంద మంది విద్యార్థులు ఉంటారు. వీళ్ళందరికీ కూడా ఇండోర్ గేమ్స్ ఈసారి మేము ప్లాన్ చేసినాము. సో ఈరోజు జెండా వందనం కార్యక్రమం చేసుకుని అందరికీ మంచి బహుమతుల ప్రదానోత్సవం ఇవన్నీ కూడా చేయడం జరిగింది. చాలా ఉత్సాహంగా మేము ఈ కార్యక్రమాన్ని జరుపుకున్నాం.
రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పుస్తకాన్ని చేతిలో పట్టుకొని తిరుగుతూ ఉన్నారు అనేది చాలా, అంటే బీజేపీ వాళ్ళు చాలా వ్యంగ్యంగా మాట్లాడుతూ ఉన్నారు. ఏం చెప్తారు?
ఈరోజు భారతదేశానికి ప్రపంచవ్యాప్తంగా ఒక గుర్తింపు ఉన్నది. అది ఏ బేసిస్లో గుర్తింపు వచ్చిందనేది దేశ ప్రజలందరూ ఆలోచించాల్సిన అవసరం ఉన్నది. ఎందుకంటే మన రాజ్యాంగం అనేది చాలా శాస్త్రీయమైన, సమగ్రమైన, అత్యంత పెద్దదైన, ప్రపంచంలోకెల్లా ఏ దేశ రాజ్యాంగంతో పోల్చుకున్నా సరే అత్యంత సమగ్రమైన రాజ్యాంగం, అత్యంత పెద్ద రాజ్యాంగం అని చెప్పేసి గుర్తింపబడుతున్నది. ఈ రాజ్యాంగం మూలంగానే నిన్నటి వరకు చైనా జనాభాలో ప్రపంచంలో నంబర్ వన్ ఉండే, ఇప్పుడు భారతదేశం నంబర్ వన్ ఉన్నది. ఇంత పెద్ద దేశంలో ఎన్నికలు జరుగుతాయి, దేశం మొత్తం ఎన్నికలు జరుగుతాయి, వివిధ కార్యక్రమాలు జరుగుతాయి. చిన్న చిన్న దేశాలు, మన పక్కన ఉన్న దేశాల్లో బంగ్లాదేశ్లో కావచ్చు, లేకుంటే పాకిస్తాన్లో కావచ్చు, లేకుంటే నేపాల్లో కావచ్చు, లేకుంటే చిన్న చిన్న దేశాల్లో కూడా ప్రజాస్వామ్యాన్ని పరి పరిరక్షించలేని పరిస్థితి. అదే భారతదేశానికి వస్తే ఒక ప్రజాస్వామ్యబద్ధంగా ఎన్నికలు జరిగేసి దేశాధినేత, రాష్ట్రాధినేతలు కూడా ఎన్నుకోబడుతున్న పరిస్థితి. దీనికి మూల స్తంభం ఏంటంటే భారత రాజ్యాంగం. మిగతా అంశాలు ఎన్ని ఉన్నప్పటికీ దీంట్లో భారతదేశంలో హిందూ మతం అనేది ఒక అత్యధిక సంఖ్యకులు ఉన్నప్పటికీ, మతం యొక్క గొప్పతనం ఉన్నప్పటికీ అన్ని మతాలను కలుపుకొని అందరినీ సమగ్రంగా ఒకే దారిలో నడిపిస్తున్నది రాజ్యాంగం. సో భారతదేశ రాజ్యాంగం మూలంగా ప్రపంచంలో మన దేశానికి గుర్తింపు వస్తున్నది. అయితే ఈ రాజ్యాంగాన్ని పరిరక్షించాలని చెప్పేసి రాహుల్ గాంధీ గారు రాజ్యాంగ పుస్తకాన్ని పట్టుకొని తిరుగుతూ ఉంటే అది బీజేపీ వాళ్ళ లేకుంటే ఇంకెవరైనా సరే దాని గురించి వ్యంగ్యంగా మాట్లాడితే అది వాళ్ళ హ్రస్వ జ్ఞానానికి, అంటే చిన్న జ్ఞానానికి, జ్ఞానం పూర్తిగా వికసించలేని, పరిణతి చెందలేని వ్యవహారానికి మనం దీనికి భావించవచ్చు. ఎందుకంటే రాహుల్ గాంధీ చేతిలో రాజ్యాంగం పట్టుకొని నడుస్తుంటే దాన్ని పరిహరిస్తున్నారంటే అర్థమైందంటే రాజ్యాంగాన్ని పరిహరిస్తున్నట్టు. అంటే రేపు మళ్ళీ ఆటవిక రాజ్యం కేసు తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా, లేకుంటే రాజులు పరిపాలించరు. వెయ్యి సంవత్సరాల క్రితం, పదిహేను వందల సంవత్సరాల క్రితం ఒక రాజు పరిపాలించండి అంటే అటువంటి రాజ్యంకి వెళ్ళి వీళ్ళు తీసుకెళ్దామని చెప్పేసి అనుకుంటున్నా అనేది భారతదేశ పౌరులందరూ ఆలోచించాలి. రాజ్యాంగం అనేది కేవలం కాంగ్రెస్ పార్టీకి సంబంధించింది కాదు, ఇది దేశంలో ఉన్న నూట నలభై కోట్ల ప్రజలకు సంబంధించిన అంశము. రాజ్యాంగాన్ని ప్రతి ఒక్కరూ గుర్తించాల్సిన అవసరం ఉన్నది, గమనించాల్సిన అవసరం ఉన్నది, గౌరవించాల్సిన అవసరం ఉందని చెప్పేసి మనం అనుకోవాల్సిన సందర్భం ఇది.
ఈ గణతంత్ర దినోత్సవ సందర్భంగా లాస్ట్ అండ్ ఫైనల్లీ ప్రజలకి మీరు ఇచ్చే మెసేజ్?
మనకు రాజ్యాంగం ఈరోజు అమల్లోకి వచ్చిన రోజు. సో మనం అందరం కలిసేసి నూట నలభై కోట్ల మంది భారత పౌరులందరూ కలిసేసి రాజ్యాంగాన్ని గౌరవించేసి అన్ని మతాలను, అన్ని కులాలను, అన్ని వర్గాలను, అన్ని ప్రాంతాలను, అన్ని పార్టీలను అన్నిటినీ సమభావంతో గౌరవించే రాజ్యాంగాన్ని మనం గౌరవించుకుంటే మన భారతదేశం యొక్క చరిత్ర ఇంకో రాబో తరాలకు పది కాలాల పాటు ప్రజాస్వామ్యబద్ధంగా ముందుకు పోతుంది. దీంట్లో కులాల వారీగా, మతాల వారీగా, ప్రాంతాల వారీగా, పార్టీల వారీగా విడిపోయి మనం అన్నదమ్ములుగా ఉన్న మనం కొట్టుకోవద్దు, అందరం కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి ప్రజలందరికీ కోరుతా ఉన్నాను. ఈ భారత రాజ్యాంగ పరిరక్షణే మనందరి ధ్యేయంగా ఉండాలని చెప్పేసి నేను భావిస్తా ఉన్నాను.